భజే అస్మద్గురు సమారంభం కృష్ణ సాధీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరం పరం వందే గురు పరం పరం. ఈ శ్రీకాకుళం జిల్లా బారువా గ్రామంలో ఈవేళ నిన్నటి నుండి కూడా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈవేళ ఉదయం లేచి మేలుకొలుపులు, ప్రభాత సేవ, గురుగీత పారాయణము, అలాగే నిజగురు పూజ విధానము, ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరు జరుపుకుంటున్నాము. అలాగే ఈ సభకి అధ్యక్షుడైనటువంటి అనిసులంక నీలాపు చెన్నయ్య స్వాముల వారికి, అలాగే సర్వాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి ఎర్రయ్యనాయనకి, గురుమూర్తి నాయన వారికి, అలాగే శేఖరణ శేఖరనాయనకి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సభను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక ద్వాదశి సుమాంజలు తెలుపుకుంటూ, పెద్దలు మనకు అనేకమైనటువంటి విషయాలు మనకు తెలియజేశారు. అయితే ఇక్కడ నీతి శాస్త్రంలో ఒక శ్లోకం ఉన్నది. ఏమిటంటే, దేహో దేవాలయ ప్రోక్త జీవదేవో సదాశివ త్వజిత అజ్ఞాన నిర్మూలం స్వాహం భవేన పూజయత్. అంటే సాంఖ్య విచారణ తెలియాలంటే మనం ఏం చేయాలి అంటే మన లోపల అన్నీ ఉన్నాయి. అందుకుంటే ఈ దేహమే దేవాలయముగాను, ప్రోక్త జీవదేవో సదాశివ, ఈ జీవుడే సదాశివుడని, త్వజిత అజ్ఞాన నిర్మూలం, అజ్ఞానం ఎప్పుడైతే నిర్మూలం అవుతుందో అప్పుడే స్వాహం భవేన పూజ, ఈ స్వాహమే పూజింపబడుతున్నదని మనకు తెలియబడుతుంది. అందుకంటే యామున యోగేంద్రులు ఏమంటాడంటే, పడిపడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలలు గుణములు చెడునా, గుడి దేహము ఆత్మదేవుడు చెడురాళ్ళకు వట్టి పూజ చేతులు వేయమంటాడు. అంటే మనం పడి పడి మొక్కిన ఇప్పుడు దేవాలయంకి మనం వెళ్ళి ఎన్ని ప్రసాదాలు ఎట్టినా తింటదా? తింట కదా. మనకిస్తే ఏం చేస్తాం? తింటాం. కాబట్టి దేహమే దేవాలయము, ఇందులో ఉండేటటువంటి ఆత్మే ఇప్పుడు ఏదైతే మాట్లాడుతుందో అదే ఆ ఆత్మే దేవుడు. చెడురాలకు వట్టి పూజ చేతులు వేయమంటారు. ఇవన్నీ ఇది నిజమైనటువంటి తత్వము కాదని మనకి చాలా చక్కగా తెలిపినటువంటిది. కాబట్టి దీన్ని తెలియాలంటే ఏమంటాడు? గురుడు తిక్క తీర్చు గురుడు ఒక్కడే దిక్కురా విశ్వధాభిరామినుడు ఏమంటాడు. మనకి తిక్క తీర్చాలంటే ఏం చేయాలి? ఈ లోపలే మన లోపలే శివుడు ఉన్నాడని, మన లోపలే ఆత్మతత్వం ఉన్నదని, ఆ ఆత్మతత్వమే నీవని. ఇప్పుడు స్వామి అన్నాడు, అల చతుర్వేద మహావాక్యమునందు నీవే బ్రహ్మవు, బ్రహ్మ నీవే అనుచు. ఏ వేదం ఎతకండి, ఏ ఉపనిషత్తులు ఎతకండి, ఏ యోగాలు ఎతకండి, ఏ మంత్రాలు ఎతకండి, నీవే కానీ నీకంటే అన్యమేమీ లేదు. సర్వ అధిష్టాన చైతన్య స్వరూపుడు నీవే.
నీ నుండే ఈ సర్వ జగత్తు కూడా ఉత్పన్న ఉత్పన్నమైనది. అంటే ఇప్పుడు మనం తుంపదములో ఉన్నాము, పరమాత్మ అనేటటువంటిది తత్పదములో ఉన్నది. ఆ తత్పదము ఒక్క ప్రతిబింబమే ఈ తుంపదము. ఇప్పుడు పైన సూర్యుడు ఉన్నాడు, వెయ్యి కుండలు పెట్టాము, అందులో సూర్యుడు అన్నింటిలో ఉంటాడు. ఉంటాడా లేదా? అన్నింటిలో మనకు కనిపిస్తుంటాడు. అయితే దానికి దీనికి తేడా భేదం ఏంటి ఉందా? లేదు. కాబట్టి మనం దేనికి వచ్చామనేటటువంటిది తత్వ విచారణ కూడా తెలుసుకుంటే అదే ఉత్తమం తత్వచింతనం, మధ్యమం శాస్త్ర చింతనం, అధమం మంత్ర చింతనం, అధమాధమం తీర్థయాత్రాటనం అంటారు. అంటే నువ్వెన్ని తీర్థాలు ఎన్ని చేసినా కూడా నీకేం ప్రయోజనం లేదు. అందుకంటే యామయోగేంద్రులు ఏమంటాడంటే, తాము నిలుచు చోట దైవంబు లేడని పామర తిరులు పామర జనులు తిరుపతులు తిరిగి జోము విడిసే చేత సొమ్ములెల్లా బోసి శనిగృహంబు చేరువేమ. పక్కింటి వాళ్ళ దగ్గర అక్కడ ఎక్కడో పదివేలు ఇరవై వేలు వాడుతాం, అక్కడికి వెళ్తాం, ట్రైన్ బుక్ చేసుకుని వెళ్ళి మళ్ళీ అటుండి వస్తాం. ఈ డబ్బులలో ఖర్చు అయిపోతాయి. వచ్చినాక ఆడు ఊరుకుంటాడా, నా పదివేలు నాకు ఇయ్యని అడుగుతాడా లేదా? మరి అక్కడికి వెళ్ళవలసిన పని ఏముంది? తాము నిలిచిన చోట దైవంబు లేడని. ఇక్కడ దేవుడు లేడా? ప్రహ్లాదుడు ఏమన్నాడు? ఇందుగాడు అందు లేడని సందేహములదు శక్తి సర్వోపగతుండి ఎందెందు వెతికినా అందందేయగలడు. సర్వము నీ స్వరూపమే ఉన్నది. ఎప్పుడైతే నీ స్వరూపం గురువు ద్వారా తెలుసుకుంటావో అప్పుడు నీకు ఆత్మతత్వం అనేటటువంటిది చాలా చక్కగా తెలియబడుతుంది. ఆ ఆత్మ నేననేటటువంటి తెలియ తెలుసుకునేటప్పుడు అప్పుడు పరిపూర్ణ బోధకి మనము ఇలాంటి గురువుల దగ్గరికి చేరి పరిపూర్ణ బోధని ఎరగాలి. అందుకుంటే అంటాడు, వినుము నేననుచు తను అందున లేక బయలు తానిండినదవు కనుగొనమది కనుగొని ఈ తనువును విడనాడు మింతే తడువేల నోయి, ఈ పనికి ఇంకా గడువేల నోయి అంటాడు. వినుము నేననుచు ఎరిగే తనువందున, ఈ మూలము లేని గురి తిరిగే శరీరమందున, ఈ దేహమందున తనువందున లేక బయలు తానిండినదవు. సూది మోపు సందు లేకుండా సర్వము ములుగుచి సందు లేకుండా అంతా కూడా అది నిండి ఉన్నది. తాను కనుగొనమది కనుగొని దేన్ని కనుగొమన్నాడు? పరిపూర్ణాన్ని కనుగొని ఈ తనువును విడనాడి మింత తడువేలనోయి, ఈ పనికి ఇంకా గడువేలనేమి. అనుమానం ఉంటే అరవై.